జగన్మోహన్ రెడ్డిని రెండవసారి ముఖ్యమంత్రిగా చూడాలని ప్రజలు ఎదురుచూస్తున్నారని అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పినిపే విశ్వరూప్ అన్నారు. బుధవారం బోడస్కూర్లో ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ప్రజలు స్వచ్ఛందంగా ప్రచారంలో పాల్గొనడం చూస్తుంటే వారికి ఏమిచ్చినా రుణం తీర్చుకోలేమని, జగన్మోహన్ రెడ్డిని ప్రజలు రెండవసారి ముఖ్యమంత్రిగా చూడాలని కోరుకుంటున్నారని, అమలాపురంలో అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను మూడవసారి హ్యాట్రిక్ సాధిస్తానని తెలిపారు.
ఈరోజు అల్లవరం మండలం బోడస్కూరు గ్రామంలో ఇంటింట ప్రచారం నిర్వహిస్తున్నాం. ప్రచారం చాలా ఆనందకరంగా ఉత్సాహంగా జరుగుతుంది. ప్రజల్లో అపూర్వ ఆదరణ లభిస్తుంది. వారి ఆదరణే గత నలభై రోజులుగా మమ్మల్ని ఇంత ఎండలో నడిపిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. వారు పడుతున్నటువంటి తపన కానీ జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రి చేయడానికి వారు స్వయంగా జేబులో డబ్బులు ఖర్చు పెట్టుకుని మరీ ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రి చేయాలన్న కృతజ్ఞతతో పనిచేస్తున్నారు. ఎంత చేసినా కూడా వాళ్ళ రుణం తీర్చుకోలేను. ఈరోజు అమలాపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మూడోసారి అసెంబ్లీకి హ్యాట్రిక్కి సిద్ధంగా ఉన్నాను. తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వమే మమ్మల్ని గెలుపు తీసుకెళ్తుంది.